పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కోల్కతాలో ఆర్జీకర్ ఇండియన్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో ట్రైనీ విద్యార్థి వైద్యురాలిపై అత్యాచారం, హత్య ఘటనకు నిరసనగా ఇరవై నాలుగు గంటల పాటు దేశవ్యాప్తంగా ఓపీ సేవలు బంద్ చేసి సీనియర్, జూనియర్ వైద్యులు, నర్సులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని బస్టాండ్ ఎదుట రోడ్డుపై ధర్నా నిర్వహించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
పశ్చిమ బెంగాల్లోని కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో ఒక ట్రైనీ వైద్యురాలిపై ఏదైతే అత్యాచారం, హత్య ఘటనకు నిరసనగా దేశవ్యాప్తంగా కూడా సమ్మె జరుగుతోంది. అయితే జూడాతో మొదలైన ఈ సమ్మె ఆ తర్వాత ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా సమ్మెకు మద్దతు ఇవ్వడం, అటు నర్సు అంటే ఈ యొక్క ఘటన మరొక ముందే ఉత్తరాఖండ్లో ఒక నర్సుపై కూడా అత్యాచారం జరగడం, అంటే ఇదంతా కూడా మరి వైద్యులకు, నర్సులకు, మహిళలకు ప్రధానంగా ఈ దేశంలో భద్రత లేదా అనేటటువంటి ఒక ఆలోచన అయితే, ప్రశ్న అయితే వినిపిస్తోంది. ఆదిలాబాద్ పట్టణంలోని బస్టాండ్ వద్ద ఒక రాస్తారోకో అయితే చేస్తున్నారు. మేడం చెప్పండి, ఈ ఘటనను ఏదైతే ఒక దారుణమైనటువంటి ఘటన, ఈ ఘటనను మీరు ఎలా ఖండిస్తారు?
ఆగస్టు తొమ్మిదో తారీఖున ఈ అత్యాచారం అంటే సమాజమే మొత్తం దేశమే తలదించుకునేటట్టు ఘటన జరిగింది. ఒక వైద్య విద్యార్థిని, పీజీ వైద్య విద్యార్థిని, తను ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఎదుర్కొని వైద్య విద్యను కంప్లీట్ చేసి ఎంబీబీఎస్ తర్వాత పీజీకి వచ్చి దాని తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న సమయంలో ఇలాంటి ఘటన జరగడం అన్నది చాలా దురదృష్టకరము. సో ఇలాంటి ఘటన జరిగిన తర్వాత దీనికి సరైన న్యాయం జరగకపోవడము, సరైన విచారణ జరగకపోవడము, ఇది మరవక ముందే మళ్ళీ ఉత్తరాఖండ్లో ఇంకో ఘటన జరగడము, ఇవన్నీ కూడా చాలా దిగ్భ్రాంతికర విషయాలు. అయితే ఇలాంటి విషయాలను నిజంగా కూడా సమాజం చూస్తలేదా, చూడట్లేదా, చూసి కూడా పట్టించుకుంటలేదా అర్థమైతలేదు. అంటే ఇది ఫీమేల్ అంటే ఒక డాక్టర్గానే ఎందుకు అనుకుంటున్నారు? ఫీమేల్ అంటే మీ మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు కదా, మన ఇంట్లో కూడా చాలా మంది పిల్లలు ఎంబీబీఎస్ చదువుతున్నారు, వేరే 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 కోర్సెస్ అన్ని చూస్తున్నారు. సో మహిళా సంఘాలు కూడా ముందుకు రావట్లేదు, మానవ హక్కుల సంఘాలు ముందుకు రావట్లేదు, విద్యార్థి సంఘాలు కూడా ముందుకు రావట్లేదు. ఐఎంఏ తరఫున మేము అందరం కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాము ఈ రోజు విద్యార్థులందరికీ కూడా. Why IMA why I M A ఎందుకు, ఐఎంఏ బంద్ ఎందుకు, భారత్ బంద్ ఎందుకు జరగకూడదు? మేము మొత్తం దేశవ్యాప్తంగా కూడా భారత్ బంద్కు పిలుపు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము. నిజంగా కూడా ఇంత దుర్భా దుర్భాగ్యమైన ఘటన జరిగినందుకు ఒక స్టేట్ సీఎం కూడా దీని గురించి మాట్లాడట్లేదు, ఒక స్టేట్ రిప్రజెంటేటివ్ కూడా దీని గురించి మాట్లాడట్లేదు. దీన్ని నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. దీన్ని ఒక డాక్టర్ విషయంగానే భావిస్తూ ఉన్నారు, ఇది డాక్టర్గా కాదు ఒక మహిళగా చూడండి అని చెప్పేసి మేమందరం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. నిజంగా కూడా ఈ రోజు ఇప్పటికీ కూడా ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్ని ఆపకుండా పేషెంట్స్ గురించి ఆలోచిస్తూ మేము మిగిలిన సేవలన్నీ ఆపి ఓన్లీ ఎమర్జెన్సీ సర్వీసెస్ కంటిన్యూ చేస్తూ ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము. సో మేము ఇంత మానవతా దృక్పథంగా మేము ఆలోచించినప్పుడు ఎందుకు మీరు మా పరంగా ఎందుకు మానవతా దృక్పథంగా ఆలోచిస్తలేరు అన్నదే మేము అందరం ప్రశ్నిస్తున్నది. అందరం నిజంగా కూడా ఇప్పుడిప్పుడు మెడికల్ ఫీల్డ్లోకి వస్తున్న వాళ్ళందరూ కూడా మా భవితవ్యం ఏంది, నిజంగా డాక్టర్స్ ఇట్లనే చూస్తారా, డాక్టర్స్కి ఏమైనా నిజంగా సొసైటీ పట్టించుకోదా?
ఓన్లీ డాక్టర్సే సొసైటీని పట్టించుకోవాలా అన్న ప్రశ్న అన్నది నిజంగా సమాజంలో ఈరోజు అందరం మనము నిలుపుతున్నాము. సో మీరందరూ కూడా దీనికి సమాధానం చెప్పాలని మేము కోరుకుంటా ఉన్నాము.
అంటే ప్రధానంగా ఈ రెండు ఘటనలకు సంబంధించి మీ ప్రధాన డిమాండ్స్ ఏంటి, ఇటు కేంద్రానికి కానీ అటు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి?
ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నారని అంటే ఈ గవర్నమెంట్ చేసింది, ఆ గవర్నమెంట్ చేసింది, గుండాలు వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి దీన్ని మొత్తానికి పక్కదోవ పట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము అందరము ఒకటే, స్పెషల్ ప్రొటెక్షన్ మా మెడికోస్కి కావాలి, ఫీమేల్ డాక్టర్స్కి కావాలి, ఈవెన్ ఎవ్రీ మేల్ డాక్టర్కి కూడా, ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ ప్రొటెక్షన్, దానికి కట్టుదిట్టమైన లా అన్నది కావాలి. అందరూ డాక్టర్స్కి కట్టుదిట్టమైన లా అన్నది కావాలని మేము ఎప్పటి నుంచో పోట్లాడుతూ ఉన్నాము. ఇప్పుడు కూడా మేము డిమాండ్ చేసేది అదే.
అంటే ఘటనకు సంబంధించి ఒక నిందితును కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో అతని యొక్క సస్పెండ్ కూడా చేశారు. కేర్ టేకర్ను కూడా వాళ్ళపై చర్యలు తీసుకున్నారు. ఇంకా మీరు ఏం డిమాండ్స్ కోరుకుంటున్నారు?
నిజంగా కూడా అదొక సమస్యకు పరిష్కారమా అండి? అది జరగకముందే మన ఉత్తరాఖండ్లో కూడా జరిగింది కదా, ఎందుకు వై ఇంకా కఠినమైన చట్టాలు ఎందుకు రావట్లేదు? నిజంగా కూడా అందరూ ఎందుకు ఇట్లా చూసి చూడనట్టు వెళ్ళిపోతా ఉన్నారు? ఎందుకు why everybody is not responding? ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు సమాజం రెస్పాండ్ అయినప్పుడే కదా ఇంకొకటి ఇట్లాంటి తప్పు చేయాలంటే భయపడతా ఉంటాడు. సో నిజంగా ఒకరిని సస్పెండ్ చేయడం వల్లనో ఒకరిని రిమూవ్ చేయడం వల్లనో దీనికి సొల్యూషన్ దొరకదు. కఠి కఠినమైన లా రావాలి, దీనికి కరెక్ట్గా నిర్ణయాలు అంటే కరెక్ట్గా మనకి సొల్యూషన్ అన్నది జరగాలి. సరే, కరెక్ట్ అయిన న్యాయపరమైన విచారణ అన్నది సిబిఐ ఎంక్వైరీ ఖచ్చితంగా జరగాలని మేము కోరుకుంటున్నాము.
అలాగే మీరు చెప్పండి మేడం, ఈ యొక్క ఘటనకు అంటే పూర్తిగా అంటే ఏది బాధ్యతగా మీరు భావిస్తున్నారు?
అంటే అక్కడ ఉన్న సిస్టమ్ అనేది అంత స్ట్రాంగ్గా లేకపోవడము, అంటే ఒక లేడీ డాక్టర్కి ప్రొటెక్షన్ లేకపోవడము, అక్కడ ఉన్న సిస్టమ్ ఏదైతే ఉందో అంటే ఉన్న సీన్ని అంతా మార్పు చేసి దాన్ని వేరేలాగా చూపించడానికి ప్రయత్నం చేస్తుంది. సో చాలా ట్రాన్స్పరెంట్గా దీని మీద ఎంక్వైరీ చేసి ఆ డాక్టర్కి వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం చేకూరాలని మేము కోరుకుంటున్నాము.
అంటే కేవలం ఇది భద్రతా వైఫల్య కారణంగానే మీరు భావిస్తున్నారు అక్కడ ఏదైతే కాలేజ్ ఉందో ఆర్జీకర్ ఆసుపత్రి?
అది భద్రతా వైఫల్యం ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు, but it has to be sorted out.
అంటే మీరు ప్రధానంగా ఏం కోరుకుంటున్నారు?
ఆ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో, ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో అండ్ ఆ సిస్టమ్ ర్యాకెటింగ్ చేసిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరినీ పట్టేసి వాళ్ళు కఠినంగా శిక్షిస్తే ఇంకెవరైనా రేపు ఫ్యూచర్లో అలాంటి యాక్షన్స్ చేయడానికి కానీ అలాంటి ఇన్సిడెంట్స్ ఎవరికైనా నష్టం చేసేటట్టు వాళ్ళకి భయం కలిగేటట్టు మనం పనిష్మెంట్ ఇస్తే ఫ్యూచర్లో ఇలాంటివి జరగవు అని ఒక హోప్తో మేము దీన్ని ప్రొటెస్ట్ చేస్తున్నాము.
అలా అంటే ఈ ఈ ఘటనను ఎలా ఖండిస్తారు?
ఖండించడం అంటే అది బేసికలీ ఒక డాక్టర్స్ ప్రాబ్లం కాకుండా ఒక ఉమెన్ ప్రాబ్లం లాగా చూడాలి. సొసైటీలో ఓన్లీ ఇప్పుడు డాక్టర్సే జాయిన్ అవుతున్నారు, ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ ఇస్తే బాగుంటుందని మా ఒపీనియన్. ఎందుకు ఓన్లీ ఒక డాక్టర్స్ ప్రాబ్లం లాగా చూస్తున్నారు? ఇది ఒకటి, అది కరెక్ట్ కాదు కదా. ఒక నిర్భయ వన్ అయినప్పుడు దేశం అంతా కదిలింది, ఇప్పుడు కూడా అలానే కదలాలని మేము కోరుకుంటున్నాం, అంతే, సింపుల్.
మేడం, మీరైతే ఇప్పుడు ఏవైతే ప్రముఖ అంటే ఓపీ అయితే పూర్తిగా బంద్ చేశారు దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా, మరి ఏవైనా ఆల్రెడీ అంటే ఇంతకు ముందు ఒప్పుకున్నటువంటి ఒక ఏమైతే సర్జరీస్ ఉంటాయో మరి సర్జరీలు కొనసాగిస్తున్నారా లేకపోతే సర్జరీలు కూడా పక్క పెట్టేశారు?
ఎమర్జెన్సీ సర్జరీస్ అయితే మాత్రం కంపల్సరీ నడుస్తున్నాయి. ఎలెక్టివ్ సర్జరీస్ దేంట్లోనైతే పేషెంట్ ఆల్రెడీ స్టేబుల్గానే ఉన్నారు, వాళ్ళకి సర్జరీ చేయకపోయినా ఏం అవ్వదు ఇప్పుడు అన్న వాళ్ళని మాత్రమే ఆపారు. లేదు ఆ పేషెంట్కి సర్జరీ కంపల్సరీ లేకపోతే అన్స్టేబుల్ అవుతారు అంటే అట్లాంటి వాళ్ళ కోసం మా వాళ్ళు ఇంకా మంది చాలా ఎమర్జెన్సీలో పనిచేస్తూ అవన్నీ చేస్తున్నారు. కాకపోతే మేము ఇలా ఎమర్జెన్సీ పని చేస్తూ ర్యాలీ చేస్తున్నా కానీ ఒక డాక్టర్కి ఇంత అన్యాయం జరిగినప్పుడు ఎవ్వరూ మాట్లాడట్లేదు. వేరే ఏ ఇక్కడ ఏ మీడియాలో కానీ ఎక్కువసేపు ఏమీ రావట్లేదు. ఎందరో ఇన్ఫ్లుయెన్సర్స్ ఏవేవో పెళ్ళిళ్ళు ఏవేవో సెపరేషన్స్ జరుగుతుంటే చాలా మాట్లాడతారు, వంద వంద వేల వేల పోస్ట్ ఉంటాయి, కానీ దీని గురించి ఒక్క పోస్ట్ కూడా లేదు. ఎందుకని? ఇది ఓన్లీ డాక్టర్స్ డాక్టర్స్కేనా ప్రాబ్లం కాదు కదా. ఈ రేప్ అనేది ఒక ఫీమేల్కి జరిగింది, దేశంలో ఉన్న ప్రతి అమ్మాయి అన్సేఫ్ అన్నట్టే. కాబట్టి ఇప్పుడు మాకు కంపల్సరీ జస్టిస్ కావాల్సిందే. ఎవరైతే రేప్ చేశారో వాళ్ళు బయట, వాళ్ళ నేమ్స్ బయట పడ్డాయి, కొందరు కరెక్టో కాదో ఇంకా తెలియదు, కానీ ఇంకా బయటపడి వాళ్ళకి శిక్ష పడాల్సిందే. పది లక్షల రూపీస్ ఆ డాక్టర్ వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తా అంటే అది సరిపోదు. The pain she has went through, ఈ పది లక్షల్లో అది సరిపోను కూడా సరిపోదు. ఆ మనీ ఇవ్వకపోయినా పర్వాలేదు, మాకు జస్టిస్ కావాలి, మాకు సేఫ్టీ కావాలి.
అంటే ప్రాణాలు కాపాడే వైద్యులకే ప్రాణరక్షణ లేదని మీరు భావిస్తున్నారా?
అవును, ఎందుకంటే సరే బయట రోడ్డు పైన అయింది అని అంటే మాత్రం ఎందుకు ఆ టైంకి రోడ్డు పైన తిరుగుతున్నారు అది ఇది అంటారు. మరి మేమైతే అప్పుడు హాస్పిటల్లో ఉండే ఆమె అప్పుడు ఏం తప్పు చేసింది? ఆమె జస్ట్ ఆమె డ్యూటీలో ఉన్నప్పుడు ఆమె రెస్ట్ తీసుకోవడం తప్ప, లేదా ఒక్కతే ఉండటం తప్ప. సరే మరి అలా అంటే ప్రతి ఫీమేల్ డాక్టర్కి నైట్ డ్యూటీస్లో ఎవరో ఒక సెక్యూరిటీని ఇచ్చి ఉంచండి, అట్లీస్ట్ అలా అన్నా మాకు సేఫ్ ఎన్విరాన్మెంట్ ఇవ్వండి వర్క్ చేయడానికి కోసం. ఒకవేళ ఇప్పుడు కనుక మాకు సేఫ్టీ ఇవ్వకపోతే, సెంట్రల్ యాక్ట్ పాస్ అవ్వకపోతే ఫ్యూచర్లో నాకు తెలిసి ఏ పిల్ల కూడా ఆర్ ఏ అమ్మాయి కూడా ఒక డాక్టర్ అవ్వాలని కోరుకోకపోవచ్చు. అంతెందుకు, మీరు మీ కూతుర్ని ఇంత అన్సేఫ్ ఉన్నప్పుడు మీరు మీ కూతుర్ని ఒక డాక్టర్ని చేస్తారా? చెయ్యరు కదా. మీకు కూడా మీ డాక్టర్ మీ కూతురు ఇంపార్టెంటే కదా. అట్లా వాళ్ళకు కూడా వాళ్ళ కూతురు ఎంతో ప్రేమగా పెంచుకున్న కూతురే కదా. తనకి జస్టిస్ జరగాలి, safety is important and central act pass అవ్వాల్సిందే.
అంటే ఈ ఘటనపై సిబిఐ విచారణ కోరుకుంటున్నారా?
సిబిఐకి ఆల్రెడీ ఇచ్చారు విచారణ కొరకు, కాకపోతే ఎవిడెన్స్ అనేది కంప్లీట్గా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. అండ్ దానివల్ల కూడా అలా ఎలా డిస్ట్రాయ్ చేశారు? అసలు నో ఎంట్రీ జోన్లకి ఒకళ్ళని వెళ్ళనిచ్చి అలా ఎలా ఎవిడెన్స్ డిస్ట్రాయ్ చేయగలిగారు? అది చాలా తప్పు. సిబిఐ స్టార్ట్ చేయని ఇన్వెస్టిగేషన్స్ ఏమన్నా చేయడం అనేది తప్పు. ప్రాణాలు కాపాడే డాక్టర్ని ఎందుకు కొట్టాలి?
ఈరోజు కూడా ఓపీ సేవలు అనేటివి ఎమర్జెన్సీ సేవలు ఉన్నాయి. న్యాయం కనీసం అమ్మాయినైతే కోల్పోయినాం. మాకు ఇప్పుడు కావాల్సిందల్లా ఆమెకి జస్టిస్ కావాలి. అప్పటి వరకు మేము పోరాడుతూనే ఉంటాం. ఈ ఒక్కరోజు అంటే పైనుంచి మాత్రం ఈ ఒక్కరోజు బంద్ అని Twenty four hours six A M నుంచి next day morning six A M వరకు పెట్టారు. ఇంకా దాని తర్వాత మేము డిసైడ్ చేసుకోవాలి
అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత యథావిధిగా ఓపీ సేవలు కొనసాగుతాయి
అని ఇప్పటికీ మేము చెప్పలేము. ఈరోజు రాత్రి చర్చల తర్వాత మేము డిసైడ్ చేసుకుంటాం.
అది ఖచ్చితంగా న్యాయం జరిగే వరకైతే పోరాడతామంటున్నారు. అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపీ సేవలు ఏవైతే ఉన్నాయో ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపీ సేవలు మాత్రం పూర్తిగా బంద్ చేశామని, కానీ అత్యవసర సేవలు మాత్రం కొనసాగుతున్నట్టుగా డాక్టర్స్ చెప్తున్నారు. కానీ ఈ ఘటనకు సంబంధించి పూర్తి విచారణ జరగాలని, నిష్పక్షపాత విచారణ జరగాలని, అలాగే దోషులను కఠినంగా శిక్షించాలని, తర్వాత దీనిపై సిబిఐ విచారణ కూడా జరిపించాలని, తర్వాత వీటికి తమ మద్దతు, తమ ధర్నాకి ఇటు ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, అలాగే మానవ హక్కుల వేదిక కూడా పూర్తిగా మద్దతు తెలపాలని చెప్పేసి ఇక్కడ డాక్టర్స్ కోరుతున్నారు. కెమెరా పర్సన్ నర్సింగ్తో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్ నుంచి.